సిలువపై చూడు ఆ ప్రియుని, ఆ ప్రేమ కలిగి ఏమిత్తు అర్పించుకోనీదు జీవితము, ఆయాన కొరకై జీవించుము, అర్పించుకోనీదు జీవితము, ఆయాన కొరకై జీవించుము. చూడుము ఈ క్షణమే కల్వరిని, ప్రేమ ప్రభువు నీకై నిలుచుండెను, గొప్ప రక్షణ నివ్వ శ్రీయేసుడు సిలువాలు వ్రేలాడుచున్నాడుగా, సిలువాలు వ్రేలాడుచున్నాడుగా. కాజ గ్రామ వాస్తవ్యులకు ప్రియమైన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేసుకొంచున్నాం. ప్రియులారా, ఈ సమయంలో మీకు ఒక శుభవర్తమానము. అదేమనినా పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఈ విధంగా సెలవిస్తుంది: ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. ఎవరిని గూర్చి ఈ మాట వ్రాయబడుతూ వచ్చిందంటే, ఎవరు ఈ గొర్రె పిల్ల అంటే ప్రభు అయిన యేసు క్రీస్తే ఈ గొర్రె పిల్ల. కాబట్టి లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. ఎవరు పాపము చేశారు అని ఆలోచించినప్పుడు పరిశుద్ధ గ్రంథం బైబిల్లో తేటగా రాయబడుతూ వచ్చింది, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. కాబట్టి భూమి మీద ఆయా రకాల భేదాలు ఉన్నాయి కానీ పాపమునకు భేదము లేదు. భూమి మీద జన్మించిన ప్రతి మానవుడు ఏదో విధముగా ఏదో సమయములో పాపమును చేస్తూనే ఉన్నారు. కాబట్టి ఏ భేదము లేదు, అందరూ పాపము చేసినారు అని బైబిల్ గ్రంథంలో రాయబడుతూ వచ్చింది. కాబట్టి పాపము చేసిన మానవుడు పాపానికి వచ్చే జీతము మరణాన్ని సంపాదించుకున్నాడు. కాబట్టి పాపమునకు జీతము మరణము అని బైబిల్ గ్రంథంలో రాయబడుతూ వచ్చింది. అది ఏ మరణం అని ఆలోచించినప్పుడు సహజంగా భూమి మీద జన్మించిన ప్రతి మానవుడు ఒకరోజు చనిపోవలసిందే, మరణించవలసిందే. అయితే పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఆ మరణం గురించి మాట్లాడట్లేదు, కానీ రెండవ మరణము గురించి మాట్లాడుతుంది. అనగా అగ్ని గంధకములతో కూడిన మండుగుండము, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. కాబట్టి మానవుడు చేసుకుంటూ వచ్చిన మానవుడు చేస్తూ వచ్చిన పాపాన్ని బట్టి మానవుడు ఏమి సంపాదించుకున్నాడంటే అగ్ని గుండాన్ని సంపాదించుకున్నాడు. అగ్ని గంధకములతో కూడిన మండు గుండమును సంపాదించుకున్నాడు. అక్కడ యాతన ఉంటుందని, అక్కడ పళ్ళు కొరుకుట ఉంటుందని పరిశుద్ధ గ్రంథం బైబిల్లో వ్రాయబడుతూ వచ్చింది. కాబట్టి ప్రియులారా, ఆలోచించినప్పుడు పాపం చేసిన ప్రతి మానవుడు కూడా రెండవ మరణాన్ని సంపాదించుకున్నాడు. అటువంటి పరిస్థితుల్లో మానవుడు ఉన్నప్పుడు దేవుడు మానవుణ్ణి ప్రేమించాడు. బైబిల్ గ్రంథంలో రాయబడుతూ వచ్చింది, యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనంలో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాబట్టి పాపము చేసిన మానవుణ్ణి దేవుడు ప్రేమించాడు. ప్రేమించి ఏం చేశాడు అంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించాడు. కాబట్టి దేవాది దేవుడు తన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువును మానవాళి యొక్క పాప ప్రక్షాళన నిమిత్తము, మానవులు చేస్తూ వచ్చిన పాపములకు క్షమాపణ కలిగించేదాని నిమిత్తము ఈ భూమి మీదకు ప్రభు అయిన యేసు క్రీస్తును తండ్రి అయిన దేవుడు పంపించాడు. కాబట్టి యేసు క్రీస్తు ప్రభువు ఈ భూమి మీదకు మానవ శరీరాకారముతో అరుదించాడు. అరుదించి మానవుడు చేస్తూ వచ్చిన పాపమునంతటికి, ఈ సర్వలోకము చేస్తూ వచ్చిన పాపం అంతటికి కలువరి శిలువ పైన ప్రాయశ్చిత్తాన్ని చేశాడు. అనగా మానవుని యొక్క పాపము ఆ క్షమాపణ కొరకు తన రక్తాన్ని చిందించాడు. ఎంతగా దేవుడు మానవుణ్ణి ప్రేమించాడంటే తన కుమారుని యొక్క రక్తాన్ని చిందించేంతగా దేవాది దేవుడు మానవుణ్ణి ప్రేమించాడు. కాబట్టి బైబిల్ గ్రంథంలో రాయబడుతూ వచ్చింది, రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగుదని సామాన్యముగా చెప్పవచ్చును. కాబట్టి మానవుని యొక్క పాపమునకు క్షమాపణ కలగాలి అంటే రక్తము చిందించబడాలి. మరి ఏ రక్తం అది అంటే ఎడ్ల యొక్క రక్తము, మేకల యొక్క రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. మరి ఎటువంటి రక్తము కావాలంటే నిర్దోషమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము కావాలి. అందుకని ప్రభు అయిన యేసు క్రీస్తు ఆ కలువరి శిలువ పైన తన రక్తాన్ని చిందించాడు. బైబిల్ గ్రంథంలో ఈ విధంగా వ్రాయబడుతూ వచ్చింది, మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను కడిగి పవిత్రపరచును. కాబట్టి ప్రియులారా, నీ పాపం ఏదైనా కూడా యేసు ప్రభు యొక్క రక్తము దగ్గర నీకు క్షమాపణ దొరుకుతుంది. నీ పాపము యేసు ప్రభు రక్తముతో మాత్రమే శుద్ధీకరించబడుతుంది. అందుకే బైబిల్లో రాయబడుతూ వచ్చింది, పాపము వలన వచ్చు జీతం మరణము, అయితే మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము. కాబట్టి ఆ రెండవ మరణాన్ని మనము పొందకుండా తప్పించుకోవాలంటే యేసు ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు నేను పాపిని అని చెప్పినప్పుడు ఆయన తన రక్తముతో మన పాపములను కడిగి వేసేవాడుగా ఉంటాడు. అప్పుడు నీకు నిత్య జీవము దొరుకుతుంది. ఆయన నీకు గొప్ప రక్షణ సిద్ధపరిచాడు, గొప్ప శాంతి సమాధానం సిద్ధపరిచాడు. కాబట్టి ఆ ప్రభు దగ్గరకు నువ్వు వస్తే నీకు భూమి మీద జీవించినంత కాలం శాంతి సమాధాన సంతోషాలు దొరుకుతాయి. ఏ రోజు ప్రభు వచ్చినా, ఏ రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టినా కూడా నీకు నిత్య జీవం, పరలోక రాజ్యం, మోక్ష భాగ్యం నీకు దొరుకుతుంది. కాబట్టి బైబిల్లో రాయబడుతూ వచ్చింది, ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప ఆత్మరక్షణ పొందుదురు.
దేవ కృపగల తండ్రి తండ్రి ప్రభు కాజా గ్రామంలో మరి చెప్తూ వచ్చినటువంటి సువార్తను బట్టి మీకు ఎంతో వందనాస్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఎవరైతే మరి నా ఇతని సువార్తను వింటూ వచ్చారో మీ సిలువ ప్రేమను నా ఇతని వారి హృదయంలో మీరే కార్యం జరిగించమని వేడుకుంటున్నాం. ముందుకు వెళ్తుండగా మీ యొక్క కృపను మాతో ఉంచమని యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
నా మాట వినుమని ప్రభువ నేను, నా మాట వినుమని ప్రభువ నేను. పాపుల రక్షకుడు యేసు ప్రభుండు, పాపుల రక్షకుడు యేసు ప్రభుండు. నీతిమంతుల కాదు పాపుల పిలచెన్, నీతిమంతుల కాదు పాపుల పిలచెన్, నిన్ను హృదయం బార ప్రేమించును, నిన్ను హృదయం బార ప్రేమించును, ప్రేమించును. నా మాట వినుమని ప్రభువ నేను, నా మాట వినుమని ప్రభువ నేను. తప్పిన వారిని వెదకవలసెన్, తప్పిన వారిని వెతుకవలసెన్, తాను వెదకిని పరికించును, తాను పరికించును.
పాపుల నిలచెను రక్షింపను, పాపుల నిలచెను రక్షింపను, రక్షింపను. నా మాట వినుమని ప్రభువనేను, నా మాట వినుమని ప్రభువనేను. జీవనదాతగా ప్రభు యేసు వచ్చెన్, జీవనదాతగా ప్రభు యేసు వచ్చెన్.
ఈ రాత్రికాల సమయంలో రాజ్య సువార్తను దేవా విజయవంతముగా జరిగించబడ్డకు ఇచ్చిన కృపకాయ మీ స్తోత్రం. దేవా, పుర వీధుల మధ్య యేసుక్రీస్తు వారు లోక రక్షకుడని, పాపుల రక్షకుడని, నిత్య జీవమును అనుగ్రహించు దేవుడు ఈ లోకమునకు ప్రకటించటకు ఇచ్చిన కృపకాయ మీకు స్తోత్రం. దేవా, దైవ ప్రేమను ప్రకటించుటకు ఇచ్చిన కృపంతటికాయ మీకు వందనాలు. చెప్పబడిన మాటలు దీవించండి, ఆశీర్వదించండి. మీ ఆహారం నీళ్ళ మీద వేయుడి, అది ఒక దినం ఫలించునన్నారు. కాబట్టి ప్రభా, సమయమనక అసమయమనక సువార్తను ప్రకటించమన్నారు. సువార్త నశించు వారికి వెర్రితనం, రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి అన్నారు. దేవుని శక్తిని ప్రకటించాను. వెండి బంగారములు మా యొద్ద లేవు గాని మాకు కలిగిన దాన్నే నీకు ఇచ్చేస్తున్నాము. నజరేయుడైన యేసు నామములో లేచి నడువమన్నప్పుడు దైవ శక్తిని విడుదల చేసిన పరలోకపు తండ్రి ప్రార్థన చేస్తున్నాం. ఈ వా ఈ యొక్క సువార్త ప్రకటన ఆశీర్వదించమని. ఈ రాత్రి కాల సమయంలో కాజా గ్రామంలో యెరూషలేములో నైట్ మీటింగ్ దీవించండి. మీ దాసుడు జయ రాజశేఖర్ని బలపరిచి వాడుకో. ప్రభువైన యేసు నామములో వేడుకొని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సావసం ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడై ఉండుగాక.
సువార్త ప్రకటింప నిచిన కృపకై, సువార్త ప్రకటింప నిచిన కృపకై, నిన్ను శ్లాఘింతునేసు ప్రభువా, నిన్ను శ్లాఘింతునేసు ప్రభువా, స్తుతి ప్రశంస పాడెదా, హల్లెలూయా, స్తుతి ప్రశంస పాడెదా, హల్లెలూయా, స్తుతి ప్రశంస పాడెదా. జయమని చెప్పండి ప్రభువైన యేసు క్రీస్తుకు. సువార్తలో సహాయపడిన ప్రభువైన యేసు క్రీస్తుకు చెప్పండి, మన ప్రభువైన యేసు క్రీస్తుకు హల్లెలూయా.